శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం అమ్మవారిని పూజిస్తే ఎంతటి కష్టమైనా తీరుతుంది, ఎంత పెద్ద కోరిక అయినా తీరుతుంది అని చెప్పడానికి ఉదాహరణగా దేవీ భాగవతంలోని ఒక కథ చెప్పుకుందాం. పూర్వకాలంలో శ్రాద్ధ దేవుడు అని ఒక మహారాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు శ్రద్ధాదేవి. ఆయనకి ఎంతకాలానికి పిల్లలు పుట్టలేదు. అప్పుడు ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి హోమం చేయాలి అని అనుకున్నాడు. దానికోసం ఆయన తన కుల గురువైన వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి, నాకు మగపిల్లవాడు కావాలి, అందుకు పుత్రకామేష్టి హోమం చేయమని వశిష్ఠ మహర్షిని ప్రార్థించాడు. సరే అని ఆయన హోమం చేశారు. హోమం పూర్తయింది. కొంతకాలానికి రాజు భార్య గర్భవతి అయింది. ఆమెకి ఆడపిల్ల జన్మించింది. పాపకి ఇలాదేవి అని నామకరణం చేశారు. కానీ రాజుకు అనుమానం వచ్చింది. పుత్రకామేష్టి చేసింది మగపిల్లవాడు కావాలని కదా, మరి ఆడపిల్ల ఎలా పుట్టింది అని సందేహం వచ్చింది. అలా ఆలోచించడం మొదలుపెట్టాడు. తన గురువు అయిన వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి, నేను మగపిల్లవాడు కావాలి అని పుత్రకామేష్టి చేయమని చెప్పాను కదా, మరి నాకు ఆడపిల్ల ఎలా జన్మించింది అని అడిగాడు. అప్పుడు మహర్షి, నీ భార్య ఆడపిల్ల కావాలి అని హోమం జరిగే సమయంలో కోరుకుంది, అందుకని నీకు ఆడపిల్ల జన్మించింది అని చెప్పాడు. కానీ మహారాజు సంతోషించలేదు. నాకు మగపిల్లవాడే కావాలి, ఈ ఆడపిల్లని మగపిల్లాడిగా మారాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు మహర్షి, సరే అయితే నువ్వు శివుణ్ణి ప్రార్థించు, శివుడు నీ కోరిక తీరుస్తాడు అని చెప్పాడు. మహారాజు శివుడి కోసం ప్రార్థించాడు. శివుడు సంతోషించి ఆయనకి వరమిచ్చాడు, నీ కూతురు పురుషుడిగా మారుతుంది అని. శివుని వరం నెరవేరి ఇలాదేవి పురుషుడిగా మారింది. పురుషుడిగా మారిన ఇలాదేవికి సుద్యుమ్నుడు అని పేరు పెట్టారు. సుద్యుమ్నుడు సకల విద్యలు, వేదాలు, వేదాంగాలు అన్నీ నేర్చుకున్నాడు. చూస్తుండగానే యవ్వనంలోకి వచ్చాడు. ఒకరోజు సుద్యుమ్నుడు వేట కోసం ఒక వనానికి వెళ్ళాడు. ఆయనతో పాటు ఆయన పరివారం, రథాలు, గుర్రాలతో ఒక వనంలోకి ప్రవేశించారు. వనంలోకి ప్రవేశించగానే సుద్యుమ్నుడు మళ్ళీ అమ్మాయిగా మారిపోయాడు. ఆయన మగ గుర్రాలు అన్నీ ఆడగుర్రాలుగా మారిపోయాయి. మగవారు అందరూ ఆడవారిలాగా మారిపోయారు. ఇలా ఎందుకు జరిగింది? ఎందుకంటే ఆ వనానికి ఒక శాపం ఉంది. అదేంటంటే, ఒకప్పుడు శివపార్వతులు మేరు పర్వతం దగ్గరలో ఉన్న ఈ వనంలో ఏకాంత సమయం గడుపుతున్నప్పుడు మహర్షులు, మునులు అనుకోకుండా ఆ వనానికి వచ్చారు. అప్పుడు పార్వతీదేవి వారిని చూసి సిగ్గుపడింది. అది గమనించిన మునులు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అమ్మవారు ఎక్కడ శాపం ఇస్తారో అని భయపడి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి శరణు కోరారు. అప్పుడు శివుడు పార్వతీదేవిని శాంతపరచడానికి ఆ వనానికి ఒక శాపం ఇచ్చారు.
అదేంటంటే, ఈ రోజు నుంచి ఈ వనంలోకి ప్రవేశించిన పురుషులు ఎవరైనా సరే స్త్రీగా మారిపోతారు అని శాపం ఇచ్చారు. అప్పటి నుంచి ఆ వనంలోకి ఏ పురుషుడు ప్రవేశించినా సరే స్త్రీగా మారిపోయేవారు. ఈ విషయం తెలిసిన వారెవరూ ఆ వనంలోకి ప్రవేశించే సాహసం చేసేవారు కాదు. కానీ అది తెలియక సుద్యుమ్నుడు ఆ వనంలోకి ప్రవేశించాడు. మళ్ళీ స్త్రీగా మారిపోయాడు. ఇంకా చేసేదేమీ లేక స్త్రీగా మారిన సుద్యుమ్నుడు, అతని పరివారం అంతా ఆ వనంలో తిరుగుతూ ఉన్నారు. అలా తిరుగుతూ తిరుగుతూ ఆమె ఒక ఆశ్రమానికి వెళ్ళింది. అది బుధుని ఆశ్రమం. బుధుడు ఆమెని చూడగానే ఆమె మీద మనసు పడ్డాడు. ఆమె కూడా బుధుని చూసి మోహించింది. ఎందుకంటే తను ఒక మహారాజు కుమారుడను అనే గతం మర్చిపోయింది. ఇంకా బుధుడు స్త్రీగా మారిన సుద్యుమ్నుడిని వివాహం చేసుకుని చాలా కాలం సంతోషంగా గడిపారు. వారికి పురూరవుడు అని కొడుకు జన్మించాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఆమెకి తను మగవాడినని, ఒక మహారాజు కొడుకునని తన తల్లిదండ్రులు, పరివారం, రాజ్యం అంతా గుర్తుకు వచ్చింది. వెంటనే అక్కడ ఉండలేక ఆశ్రమం నుంచి వెళ్ళిపోయి తన గురువైన వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడి జరిగిన విషయం అంతా చెప్పి, నన్ను మళ్ళీ మగాడిగా మార్చండి గురువు గారు అని ప్రాధేయపడ్డాడు. వశిష్ఠ మహర్షి తనని మగవాడిగా మార్చడం కోసం కైలాసానికి వెళ్ళి శివుని కోసం తపస్సు చేశాడు. శివుడు వృషభ వాహనం మీద పార్వతీ సమేతుడే ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు మహర్షి స్త్రీగా పుట్టి పురుషుడిగా మారి మళ్ళీ స్త్రీగా మారిన ఇలాదేవిని మళ్ళీ పురుషుడిగా మార్చమని వరం అడిగాడు. శివుడు బోళాశంకరుడు కదా, ఒక నెల స్త్రీగా ఒక నెల పురుషుడిగా ఉంటుంది అని వరం ఇచ్చి అంతర్ధానం అయ్యాడు. కానీ వశిష్ఠ మహర్షి దానికి సంతృప్తి చెందలేదు. అమ్మవారు జగదీశ్వరి కోసం తపస్సు చేశాడు. అమ్మవారు ప్రత్యక్షమైంది. ఏం వరం కావాలో కోరుకో అని చెప్పింది. ఒక నెల స్త్రీగా ఒక నెల పురుషుడిగా ఉన్న సుద్యుమ్నుడిని పూర్తిగా పురుషత్వం వచ్చేలా వరం ప్రసాదించండి అని అడిగాడు. దానికి అమ్మవారు, నువ్వు సుద్యుమ్నుడి దగ్గరికి వెళ్ళి నాకు ఎంతో ప్రీతికరమైన దేవీ భాగవతాన్ని నవోహ నియమంతో అతనికి వినిపించు అని చెప్పింది. నవోహ నియమం అంటే తొమ్మిది రోజులు హోమంతో కలిపి భాగవత శ్రవణం చేయడం. ఆ వ్రతం ముగిసేసరికి అతనికి పురుషత్వం లభిస్తుంది అని చెప్పి అమ్మవారు అంతర్ధానం అయింది. వశిష్ఠ మహర్షి సంతోషించి సుద్యుమ్నుడి దగ్గరకు వెళ్ళి ఆశ్వయుజ మాసం శుక్లపక్షంలో అమ్మవారిని పూజించి దేవీ భాగవత శ్రవణం చేయించాడు. పురాణ శ్రవణం పూర్తయిన తర్వాత సుద్యుమ్నుడు కూడా మహర్షిని పూజించాడు. అతనికి వెంటనే శాశ్వత పురుషత్వం లభించింది. మళ్ళీ శాశ్వత పురుషత్వం పొందిన సుద్యుమ్నుడు తన రాజ్యానికి వెళ్ళి పట్టాభిషిక్తుడు అయి రాజ్యాన్ని సంతోషంగా పరిపాలించాడు. కాబట్టి ఏదైనా కష్టం వచ్చినప్పుడు కృంగిపోకుండా అమ్మవారిని ప్రార్థించండి.